మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఆదికాండము ఇరవై ఆరు అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆదికాండము ఇరవై ఆరు పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం.
మరియు ఇస్సాకు దాసులు ఆ లోయను త్రవ్వగా జలలు గల నీటి బావి దొరికెను.
మరియు ఇస్సాకు దాసులు ఆ లోయలో త్రవ్వగా జలలు గల నీళ్ల బావి దొరికెను. Praise God, hallelujah. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్య సందేశం ఏంటంటే, ఇస్సాకు ఇస్సాకు ఎవరు? ఇస్సాకు మరి అబ్రహాంకి కుమారుడు ఇస్సాకు. మరి మరి ఆ ఇస్సాకుకి ఇక్కడ అతని దాసులు ఏం చేశారంటే, అక్కడ లోయలో త్రవ్వినప్పుడు జలలు గల నీళ్ళ బావి వాళ్ళకి దొరికింది. ఈరోజు వాక్య సందేశం ఏంటంటే, జలలు గల నీళ్ళ బావి అంటే ఈ నీళ్లు దేనికి సూచన అంటే, ఆ నీళ్ళు అనేది దేవుని దగ్గర నుంచి వచ్చేటువంటి ఒక ఆశీర్వాదం. అంటే దేవుని యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు వాళ్ళు ఏ విధంగా వాళ్ళు ఉండాలంటే, వాళ్ళు జలలు కలిగినటువంటి నీళ్ళ వలె వాళ్ళు ఉండాలి. అంటే జలలు కలిగిన నీళ్ళు అంటే వా ఆ నీళ్ళు ఎప్పుడు అది ఊటలాగా ఊరేటువంటి ఒక జలలు అంటే ఎప్పుడు నీటి ఊట అనేది ఊరుతూనే ఉంటుంది. ఆ నీటి ఊట కలిగినటువంటి వాళ్ళలాగా దేవుని యొక్క బిడ్డలు ఉండాలనేది దానికి సూచన అన్నమాట. మరి యేసు ప్రభు యోహాను సువార్తలో మరి దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఆయన చెప్పినటువంటి వాక్యము ఒకసారి మనం చదువుకుందాము. మరి యోహాను సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. ముప్పై ఏడు ముప్పై ఎనిమిదవ వచనం చదువుకుందాం. యోహాను సువార్త ముప్పై ఏడు ముప్పై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం.
ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
నాయందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
నాయందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కనుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గగా చెప్పెను. Praise God, hallelujah. పిల్లలారా, ఇక్కడ దేవుడు మరి యోహాను సువార్తలో ఆయన చెప్పినటువంటి మాటలు మనం చూసినట్లయితే, ఎవరైతే దప్పిగొని ఉంటారో, ఎవరైతే దాహం కొని ఉంటారో వాళ్ళు ఎక్కడికి రావాలి? నా యొద్దకు వచ్చినట్లయితే, యేసు ప్రభు దగ్గరికి వచ్చినట్లయితే అక్కడ ఆ ఆయన యందు విశ్వాసం ఉంచే వాళ్ళు ఆ లేఖనం చెప్పినట్టు వాని కడుపులో నుండి ఆ జీవ జల నదులు పారుతాయని బిగ్గరగా దేవుడు చెప్పాడు. హల్లెలూయా. ఇక్కడ కూడా జీవజల నదులు మనం చూస్తా ఉన్నాం. అంటే దేవుని యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు, క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాళ్ళు కడుపులో జీవజల నదులు అనేది పారుతాయని చెప్పేసి దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. అంటే ఇక్కడ జీవజల నదులు అనే మాటకి ఇక్కడ ఆయన అర్థమైందంటే ముప్పై తొమ్మిదవ వచనం కూడా మనం చదువుకుందాం. యోహాను సువార్త ఏడవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే, తన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను.
తన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకను మహిమపరచబడలేదు గనుక ఆత్మ
యేసు ఇంకను మహిమపరచబడలేదు గను గనుక ఆత్మ ఇంకను అనుగ్రహింపబడి ఉండలేదు.
ఇంకను అనుగ్రహింపబడి ఉండలేదు.
Praise God, hallelujah. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క జీవజల నది అనేది ఆయన దేంతో ఇక్కడ ఆయన పోల్చడం జరిగిందంటే, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వాళ్ళు పొందబోయేటువంటి ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పాడు. అంటే దేవుని ఆత్మ పొందినటువంటి వాళ్ళు ఏ విధంగా ఉంటారంటే జీవజల నదులుగా వాళ్ళు ఉంటారు. అంటే ఈ జీవము, జీవం అంటే ఏంటి? అది అది మృతమైనది కాదు. జీవం అంటే అది ఎల్లప్పుడూ జీవించేది, జీవించేటువంటి ఒక స్థితి అన్నమాట. అందువలన జీవము అంటే జీవజల నది అంటే ఆ నది ఎండిపోదు. ఆ నది ఏం చేయదు? ఎండిపోదు. అది ఎల్లప్పుడూ ఏం చేస్తుందంటే నీటి ఊటల్లాగా ఆ జలలు కలిగినటువంటి ఆ బావి ఏ విధంగా ఇస్సాకు తన దాసులు తవ్వినప్పుడు వాళ్ళకి జలలు గల ఊటలు వాళ్ళకి దొరికింది. ఆ విధంగా ఇక్కడ యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వాళ్ళకి కూడా ఆయన ఏం చేస్తున్నాడు? జీవజల నదులు ఆయన వాళ్ళ కడుపులో నుండి బిగ్గరగా పారుతుందని చెప్పేసి ఆయన అన్నాడు. అది దేని గురించి అంటే అది ఆయన వాళ్ళకి అనుగ్రహించబోయేటువంటి ఆ ఆత్మ గురించి, పరిశుద్ధాత్మను గురించి ఆయన చెప్తారు. అంటే ఎవరైతే పరిశుద్ధాత్మను పొందుకొని ఉంటారో వాళ్ళ కడుపులో నుండి జీవజల నదులు అనేది వాళ్ళు అంటే వాళ్ళు ఎప్పుడు ఎండిపోరు. వాళ్ళు ఎప్పుడు ఆ వాళ్ళలో ఉన్నటువంటి దేవుని యొక్క మాటలు లేకపోతే దేవుని యొక్క విశ్వాసం వలన వాళ్ళలో ఉన్నటువంటి ఆత్మ వాళ్ళలో నుంచి అది ఏమైపోదు, ఎండిపోదు అనమాట. అందుకే దేవుని ఆత్మ పొందినటువంటి వాళ్ళు, పరిశుద్ధాత్మ పొందుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళు ఏం చేయరంటే వాళ్ళలో ఈ యొక్క నది అనేది ఏమవ్వదు, ఎండిపోదు అనమాట. ఆ నది ఎల్లప్పుడూ ఎలా ఉంటుందంటే జీవం కలిగి ఉంటుంది, అంటే ఎండిపోయినటువంటి. అందుకే యేసు ప్రభు ఆయన చెప్పంటే నిన్ను ఎన్నడను విడువను ఎడబాయను, నిన్ను చెయ్యి విడువను ఎడబాయను. అంటే ఎప్పటికి కూడా ఏ స్థితిలో అయినా ఎప్పటికి కూడా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారి యొక్క నది, వాళ్ళ వాళ్ళు జీవ జల నది అని వాళ్ళకి ఆ ఇదనమాట. కాబట్టి ఆ నది అది ఆయన వాళ్ళకి ఇస్తాడనమాట. అది వాళ్ళ దగ్గర నుంచి ఎప్పుడు కూడా అది ఎండిపోనే ఎండిపోదు. మరి యోహాను సువార్తలో ఇక్కడ ఒక స్త్రీ ఉంది కదా, సమరయ స్త్రీ, ఆమె కూడా దాహం దాహమునకి యేసు ప్రభు ఆమెను అడిగాడు. యేసు ప్రభు ఏం చేశాడు? దాహమునకి ఆమెను అడిగాడు. అప్పుడు ఆ ఆమె ఏం చెప్పింది? ఆ నీళ్లు నాకు ఇవ్వండి అని చెప్పేసి ఆ యేసు ప్రభు దగ్గర ఆమె ఆ వేడుకునింది అనమాట. Praise God, hallelujah. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఆ పదకొండవ వచనం చదువుకుందాం. యోహ యోహాను సువార్త నాలుగవ అధ్యాయము పదకొండు ఆ వచనాన్ని మనం చదువుకుందాం.
అప్పుడు స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదే.
అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదే, ఆ జీవము గల జీవజలము ఎలాగు నీకు దొరుకును?
ఆ జీవజలము ఏలాగు దొరుకును?
Praise God, hallelujah. చూసారా, ఇక్కడ యేసు ప్రభు ఆయన ఒక ప్రశ్న వేస్తున్నాడు. ఆ సమరయ స్త్రీతో ఆయన చెప్తున్నాడు, నీవు దేవుని వరమును నాకు దాహం నిక్కమని నిన్ను అడుగుచున్న వాడెవడో అది అది ఎరిగి ఉంటే నీవు ఆయన అడుగుదు, ఆయన నీకు జీవజలం ఇచ్చును. కాబట్టి ఈ యేసు ప్రభు ఆయన ఏం చేస్తాడు? దప్పికొన్న వాళ్ళకి, దాహం కొన్న వాళ్ళకి ఆయన జీవజలం ఇస్తాడు. ఆ జీవజలము మరి ఆ ఆ జీవజలము ఎలాంటిదంటే ఆ పదమూడవ వచనాన్ని కూడా మనం చదువుకుందాం. ఆ జీవజలము, అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు పతివాడు మరలా దప్పికొను, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడును దప్పికొనడు, నేను ఆ వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను.
అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరల దప్పికొనును. నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి బుగ్గలా ఉండునని ఆమెతో చెప్పెను.
Praise God, hallelujah. చూసారా, ఇక్కడ ఈ నీటి బుగ్గ, ఈ జలలు గల ఊట, ఇది దేనికి సూచన అనేది మనం ఆత్మకు సూచన అని మనం తెలుసుకున్నాము. ఇక్కడ ఏంటంటే ఇది నిత్య జీవానికి ఊరేటువంటి ఊట. ఇక్కడ మనం మూడవ మాట అర్థం చేసుకుందంటే ఈ యొక్క జీవజలము, దేవుడిచ్చేటువంటి ఈ జీవజలము, ఇది నిత్య జీవానికి, అంటే మనము మరి ఎల్లప్పుడూ జీవించడానికి, నిత్యము జీవించడానికి, నిత్య జీవం పొందడానికి ఇది మనలో ఉండేటువంటి ఊ ఊరెడి నీటి ఊట.
Praise God, hallelujah. మరి ఈరోజు దేవుని వాక్యాన్ని మనం మూడు విషయాలు తెలుసుకున్నాం. ఒకటి ఏంటంటే జలలు గల ఊట, ఇది దేవుడు మనకి ఇచ్చేటువంటి ఒక ఆశీర్వాదము. రెండవది ఏంటంటే ఇది పరిశుద్ధాత్మ, మనలో దేవుడు విశ్వాసం ఉంచిన వాళ్ళకి దేవుడు అనుగ్రహించిన పరిశుద్ధాత్మకి సూచనగా ఉంది. మూడవది ఏంటంటే ఈ యొక్క నీటి ఊట అనేది ఎప్పుడు కూడా ఎండిపోదు, ఇది జీవజల నది. ఇది ఎందుకోసం మనలో దేవుడు దీన్ని అనుగ్రహిస్తాడంటే ఇది నిత్య జీవానికి మనం వారసులు అవ్వడానికి దేవుడు ఈ జలలు గల ఊటని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. మరి వాళ్ళు ఎప్పుడు కూడా ఎండిపోరు, వాళ్ళు ఎల్లప్పుడూ కూడా వాళ్ళు ఫలించేటువంటి కొమ్మలాగా, ఫలించేటువంటి చెట్టులాగా వాళ్ళు ఉండాలి. కాబట్టి దేవుడు ఈరోజు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి కాపాడుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడు అయిన తండ్రి, కృపగల తండ్రి, ఈ దినమున నీవు ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఇస్సాకు దాసులు తండ్రి నాయన ప్రభువా, అక్కడ త్రవ్వినప్పుడు వాళ్ళకి జలలు గల ఊటలు మీరు అనుగ్రహించావు. ఈ జలలు గల ఊటలు తండ్రి నాయన యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారికి వారి కడుపులో జీవజల నదులు అనుగ్రహించావు. సమరయ స్త్రీ దగ్గరకు వచ్చినప్పుడు దప్పి నేనిచ్చి నీళ్లు త్రాగువాడు ఎప్పుడు కూడా దప్పికొనడు, వానికి నిత్య జీవానికి ఆ, ఊరెడి నీటి బుగ్గను నేను వాళ్ళకి అనుగ్రహిస్తానని చెప్పావు. కాబట్టి ఈ విష ఈ వాక్యాలను బట్టి మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ, ఇది మా హృదయంలో తండ్రి నాటబడి వర్ధిల్లి తండ్రి మేము ప్రకాశించి వెలుగు కలిగిన వారుగా, జలలు కలిగిన ఊటగా మేము దీవించబడి సహాయం చేయమని నజరేయుడైన యేసు సర్వశక్తి గల నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.